హాయ్! నువ్వు నిజంగా ఇది జరిగింది, ఇది నిజం అని చెప్పినా నమ్మదు ఈ ప్రపంచం. కంటికి కనిపించింది, చెవులకు వినిపించేది మాత్రమే నిజమని నమ్ముతారు. కాబట్టి నమ్మని వాళ్ళ గురించి మీరు పట్టించుకోకండి. మీ పని మీరు నిజాయితీగా, మోసం చేయకుండా చేస్తే ఆ దేవుడు మిమ్మల్ని తప్పక మెచ్చుతాడు. ప్రతి మనిషికి ఆ భగవంతుడి దయ ఉండాలే గానీ, పై అధికారులో, పేరెంట్సో లేదా ఇంకెవరైనానో, చుట్టుపక్కల వాళ్ళో, వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారో, మననేమంటారో, ఈ సమాజం ఏమనుకుంటుందో, సొసైటీ ఏం చేస్తుందో, తప్పో, రైటో, మంచో, చెడో, ఏంటో జీవితం అని కన్ఫ్యూజ్ అయి మాత్రం ఏదో ఒక విధంగా బతికేయొద్దు. మనకు నచ్చినట్లు మన మనసుకు అనిపించింది చేసి బతకండి. చాలా హ్యాపీగా ఉంటారు నిజంగా. మనసుకి ఎంతో తృప్తిగా హ్యాపీ హార్మోన్స్ అన్నీ కరెక్ట్‌గా రిలీజ్ అయ్యి మెటబాలిక్ యాక్టివిటీస్ అన్నీ డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాయంట. మనం ఎంత హ్యాపీగా ఉంటే, ఎంత నచ్చిన పని చేస్తే అంత సం సంతృప్తితో బతకొచ్చు జీవితంలో. కాబట్టి ఒకడేదో అనుకుంటాడు, ఇంకొకడేదో ఎవడో ఏదో అంటాడు, మననేం చేస్తాడో, మన ఉద్యోగం పోతుందో, వ్యాపారం పోతుందో, డబ్బు పోతుందో అని భయపడొద్దు.